వేసవి పంటగా టమాటా సాగు చేస్తే రైతులకు ఆదాయం వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఎండ తీవ్రత వల్ల పూత, పిందె ఏర్పడటం సమస్యగా మారుతుంది. సాగునీరు అందించటంతో పాటు చీడపీడల సమస్య అధికంగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో వేసవిలో వాతావరణం కాస్త మధ్యస్థంగా ఉండే ప్రాంతాల్లో టమాటాను వేసవి పంటగా రైతులు సాగు చేస్తుంటారు. ఈ సీజన్లో తగిన జాగ్రత్తలు తీసుకుని పంట సాగు చేస్తే రైతులకు ఆశాజనకంగా ఉంటుంది. వేసవిలో టమాటా సాగుకు అధిక వేడిని, చీడలను తట్టుకుని పూత, పిందెలు ఇచ్చే రకాలను ఎంపిక చేసుకోవాలి. ప్రైవేటు కంపెనీల హైబ్రిడ్ రకాలను ఎక్కువగా సాగు చేస్తున్నారు రైతులు. అందుబాటులో ఉంటే నాటు రకాలను సాగు చేసుకోవచ్చు. సాహు, అర్కరక్షక్, అర్క అబేద్ హైబ్రిడ్ రకాలు వేసవిలో సాగు చేసుకునేందుకు అనుకూలం. ఈ రకాలు వేసవిలో టమాటాను ఆశించే ఆకుముడత వైరస్, ఆకుమాడు, బ్యాక్టీరియా ఎండు తెగుళ్లను బాగా తట్టుకుని మంచి దిగుబడులనిస్తాయి. ఇవే కాకుండా పీకేఎం వన్, మారుతం అనే రకాలను కూడా సాగు చేసుకోవచ్చు. వేసవి టమాటా సాగుకు గతంలో టమాటా సాగు చేసిన పొలాన్నే ఎంచుకోకూడదు. పంట మార్పిడి తప్పక చేయాలి. వేరుశెనగ, బంతి పంటలతో పంట మార్పిడి చేస్తే వేసవిలో చీడల బెడద చాలా వరకు తగ్గుతుంది. టమాటా సాగు చేసే పక్క పొలంలోనూ టమాటా లేకుండా చూడాలి. లేదంటే పక్క పొలం నుంచి చీడలతో సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. వేసవి సాగుకు పొలాన్ని బాగా మెత్తగా దుక్కి చేయాలి. ఎకరాకు నాలుగు నుంచి ఐదు ట్రాక్టర్లు బాగా మాగిన పశువుల ఎరువును చల్లుకోవాలి. అదేవిధంగా రెండు వందల యాభై కిలోల వేపపిండి వేసి కలియదున్నాలి. వేసవి పంటకు సేంద్రియ ఎరువులను అధికంగా వినియోగించాలి. దీనివల్ల భూమి గుల్లబారి నేలలో తేమ నిల్వ శాతం అధికంగా ఉంటుంది. నేల కాస్త చల్లగా ఉంటుంది. అదేవిధంగా రెండు కిలోల ట్రైకోడెర్మా విరిడి, రెండు కిలోల సుడోమోనాస్ ఫ్లోరేసెన్స్, రెండు కిలోల అజటోబాక్టర్, రెండు కిలోల ఫాస్ఫోబాక్టర్ వంటి జీవరసాయనాలు ఎరువులను రెండు వందల కిలోల పశువుల ఎరువు పది కిలోల వేపపిండితో కలిపి పొలమంతా చల్లుకోవాలి. ఈ జీవన ఎరువులను చల్లుకోవటం వల్ల మొక్కలను ఎండు తెగులు, మొదలు కుళ్ళు తెగులు, నులి పురుగులు అందించకుండా నివారించవచ్చు. భూమిలో సూక్ష్మజీవుల చర్య పెరిగి మొక్కలకు పోషకాల అందుబాటు పెరుగుతుంది. పొలం చుట్టూ గట్ల వెంబడి రెండు నుంచి మూడు వరుసల మొక్కజొన్న లేదా సజ్జ పంటలను కంచె లేదా రక్షక పంటగా పెంచాలి. దీంతో పక్క పొలాల నుంచి చీడలు రాకుండా కొంతవరకు అడ్డుకోవచ్చు. ముఖ్యంగా వైరస్ తెగుళ్లను వ్యాప్తి చేసే రసం పీల్చే పురుగులను చాలా వరకు నియంత్రించవచ్చు. అంతేకాకుండా వేసవిలో ఈ కంచె పంటల వల్ల వేడి తీవ్రత, వడగాలుల నుంచి టమాటా పంటకు కొంత రక్షణ కలుగుతుంది. పూత, పిందె బాగా రావటానికి వీలవుతుంది. ప్రైవేటు నర్సరీల్లో షెడ్నెట్, పాలీహౌజ్లలో పొట్రేలలో నారు మొక్కలను పెంచి రైతులకు అందిస్తున్నారు. రైతులు నారును శాస్త్రీయంగా పెంచే నమ్మకమైన నర్సరీల నుంచి కొనుగోలు చేయాలి. నర్సరీల్లో వైరస్ తెగుళ్లను వ్యాప్తి చేసే రసం పీల్చే పురుగులు చొరబడకుండా నలభై సైజు మెష్ కప్పిన నర్సరీల నుంచే మొక్కలు తెచ్చుకోవాలి. ఈ విషయంలో రైతులు రాజీ పడకూడదు. ఇందుకోసం కొద్దిగా అదనపు ఖర్చైనా రైతులు భరించాల్సి ఉంటుంది. మొక్కలు నాటేందుకు సిద్ధం చేసుకున్న బెడ్లపైన సూర్యరశ్మికి మెరిసే తెల్లటి మల్చింగ్ షీట్ని పరిస్తే భూమి నుంచి నీరు ఆవిరైపోదు, కలుపు అదుపులో ఉంటుంది. సూర్యరశ్మికి షీట్ మెరవటం వల్ల పంటను ఆశించే రసం పీల్చే పురుగు తాకిడి బాగా తగ్గుతుంది. రెండు వరుసల మధ్య గల ఖాళీ స్థలంలో వేరుశెనగకాయల పొట్టు లేదా వరిగడ్డి పైన పరచాలి. తద్వారా భూమి నుంచి తేమ తొందరగా ఆవిరి కాదు, కలుపు అదుపులో ఉంటుంది. పొలంలో పదిహేను నుంచి పదహారు వరుసల తర్వాత ఒక వరుస చొప్పున నలభై ఐదు రోజుల వయస్సున్న బంతి మొక్కలను నాటితే మంచి ఫలితాలుంటాయి. బంతి మొక్కలు టమాటాలను ఆశించే లద్దె పురుగులను ఆకర్షించే ఎర్రపంటగా ఉపయోగపడతాయి. లద్దె పురుగులున్న బంతి పూలను కోసి తొలగించటం ద్వారా టమాటా పంటకు కాయతొలుచు పురుగుల బెడద తగ్గుతుంది. పొలం చుట్టూ, పొలం లోపల అక్కడక్కడ ఆముదపు మొక్కలను నాటటం ద్వారా కూడా కాయతొలుచు పురుగు ఉధృతిని తగ్గించవచ్చు. కాయతొలుచు పురుగుల తల్లి పురుగులు ఆముదం ఆకులపై గుడ్లు పెడతాయి. ఈ గుడ్ల నుంచి పొదిగిన పిల్ల పురుగులను ఆముదపు ఆకులతో సహా తుంచి నాశనం చేయటం ద్వారా టమాటాలో కాయతొలుచు పురుగుల నష్టాన్ని చాలా వరకు తగ్గించవచ్చు. పొలంలో టమాటా నాట్లు పూర్తయిన తరువాత అక్కడక్కడ జిగురు లేదా గ్రీజు పూసిన పసుపు రంగు అట్టలను అమర్చటం వల్ల పంటను ఆశించి వైరస్ను వ్యాప్తి చేసే రసం పీల్చే పురుగులు జిగురుకు అంటుకొని చనిపోతాయి. వేసవిలో టమాటాకు నీటి యాజమాన్యం జాగ్రత్తగా చేయాలి. మొక్కలు నీటి ఎద్దడికి గురైతే పూత, పిందె సరిగా రాదు, వచ్చినా రాలిపోతుంది. చాలామంది రైతులు టమాటాను డ్రిప్ పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ పద్ధతిలో డ్రిప్ ద్వారా నీటితో పాటు ఎరువులను వెంచురి లేదా ఫెర్టిగేషన్ ట్యాంకు ద్వారా మొక్కలకు అందిస్తారు. శాస్త్రవేత్తల సూచనల మేరకు టమాటాలో ఎరువులు వాడితే వాటిపై పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరముండదు. మొక్క నాటిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులకు పూతకొస్తుంది. ఈ దశలో సాధారణంగా రసం పీల్చే పురుగులు, పాము పొడ పురుగు, ఆకుమచ్చ తెగులు ఆశించే ప్రమాదముంటుంది. రైతులు తగిన సస్యరక్షణ చర్యలు చేపట్టి పంటను కాపాడుకోవాలి.
వేసవిలో టమాటాలో పూత, పిందె బాగా వచ్చేందుకు అధిక దిగుబడుల కోసం వ్యాపారులు రైతులకు టానిక్లని, గ్రోత్ ప్రమోటర్స్ అని కొన్ని రకాల బయో ఉత్పత్తులను పురుగు మందులతో కలిపి అమ్ముతుంటారు. ఈ ఉత్పత్తులకు సంబంధించి శాస్త్రీయంగా మంచి ఫలితాలు వస్తున్నట్లు ఎలాంటి రుజువులు లేవు. ఎటువంటి నాణ్యతా ప్రమాణాలు ఉండవు. కాబట్టి ఇలాంటి ఉత్పత్తుల జోలికి రైతులు వెళ్ళకపోవటమే మంచిది. అధికంగా సేంద్రియ ఎరువులతో పాటు మంచి పోషక, నీటి యాజమాన్య పద్ధతులు పాటించి సకాలంలో చీడపీడల నివారణ చర్యలు చేపడితే వేసవిలో టమాటాలో తృప్తికరమైన ఆదాయాన్ని రైతులు సొంతం చేసుకోవచ్చు.